Channel. This is Ravikumar sir from Daviri Academy. మరి JoSAA 2024 round 5, ఇది రౌండ్ 5 డేటా. మనం రౌండ్ 1 డేటా 2024 2025 రౌండ్ 1 డేటా ఇది. దీనికి సంబంధించి మెకానికల్ ఇంజనీరింగ్ ఓపెన్ స్టూడెంట్స్లో చూసినట్టయితే ఇక్కడ మెకానికల్ 50,000కు వచ్చిందమ్మా, ఇక్కడ మెకానికల్ 48,000కు వచ్చింది ఈసారి. ఎందుకంటే రౌండ్ 1 ఇది రౌండ్ 5 డేటా అంటే మరి ఈసారి అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. మెకానికల్ ఇంజనీరింగు 4 ఇయర్స్, ఇది 5 ఇయర్స్ డేటా, 4 ఇయర్స్ డేటా ఇక్కడ 49,000కైతే ఇక్కడ 45,000కే వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే కర్నూలు ఎలక్ట్రానిక్ ఈసీఈ 5 ఇయర్స్ 42,000కు వస్తే ఇక్కడ 38,000కు వచ్చేసింది. మరి IIIT కర్నూలులో ఈసీ 4 ఇయర్స్ 41,000 అంటే ఇక్కడ 32,000కు వచ్చేసింది. ఇక్కడ భారీగా తగ్గిపోతుంది, ఎందుకంటే రౌండ్ 6 అయ్యేసరికి ఈ ర్యాంకులు కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే మనకి కట్ ఆఫ్ తగ్గిపోతుంది. మంచి ర్యాంకు పెద్ద ర్యాంకులు వచ్చిన వాళ్ళకు కూడా ఈసారి అదృష్టం కలిసి వచ్చింది. ఈసారి స్టూడెంట్స్కి కొంత మరి ర్యాంకు కట్ ఆఫ్ మార్క్ కొద్దిగా టఫ్గా రావటం, JEE అడ్వాన్స్ కొంచెం అన్ని విధాలుగా కలిసి వచ్చింది. మరి సిఎస్సి బ్రాంచ్ 5 ఇయర్స్ 37,000కు అయితే ఇక్కడ 33,000కు వచ్చేసింది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ఇక్కడ చూడండి, సిఎస్సి బ్రాంచ్ ఒకటి సిఎస్సి 4 ఇయర్స్ 32,000కు వస్తే ఇక్కడ 30,000కు వచ్చేసింది. సిఎస్సి విత్ 5 ఇయర్ బ్రాంచ్ అమ్మ, ఇక్కడ సిఎస్సి 5 ఇయర్స్ ఇక్కడ 37,000కు వస్తే ఇక్కడ 32,000. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూస్తే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 36,000కు వస్తే ఇక్కడ 36,000కు వచ్చింది. ఇక్కడ 36,000 నుంచి మనకి ఎంత వచ్చింది, 33,000కు వచ్చేసింది. ఇది మోడరేట్గా ఉంది. అంటే R1, ఇది R1 cut off, ఇది 2025 2024 R5, ఇది 2024 R1 cut ఆఫ్గా ఉంది. మరి ఈ విధంగా మరి ఓపెన్లో రావటం అయితే జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ కూడా, మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 6,500కు వచ్చేసింది, ఇక్కడ 6,800కు వచ్చేసింది. అసలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఇంకా లక్కీ అనుకోవచ్చు, మనకి ముందే వచ్చేసింది. లాస్ట్ ఇయర్ R5లో, ఇప్పుడు R1లో వచ్చేసింది. సిఎస్సి చూసినట్టయితే ఇక్కడ సిఎస్సి బ్రాంచి ఇక్కడ మెకానికల్ బ్రాంచ్ చూసినట్టయితే 8,000 మెకానికల్ 5 ఇయర్స్ 8,700. ఇక్కడ మెకానికల్ 4 ఇయర్స్ చూద్దాం. మెకానికల్ 5 ఇయర్స్ 6,800కు వచ్చేసింది. ఇక్కడ చూడండి 6,800కు వచ్చేసింది. అదేవిధంగా మెకానికల్ 4 ఇయర్స్ 8,500కు, ఇక్కడ మెకానికల్ 4 ఇయర్స్ 6,800కు. అంటే బాగానే వచ్చినాయి ఈసారి. ముందు R5లో వచ్చి ఇది R1, ఇంకా మనకి రౌండ్ 6 వచ్చే వరకు ఎంత ర్యాంక్స్ అయితే పెరిగిపోతుంది అనేది డౌట్గా ఉంది. మిరాకిల్స్ కూడా జరగవచ్చు. లాస్ట్ లాస్ట్లో మిరాకిల్స్ కూడా జరిగే అవకాశం ఉంది. సపోజ్ ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఈసీలో 5862కి అయితే 4800కే వచ్చేసింది సిఎస్సి 4 ఇయర్స్. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 6561 అయితే ఇక్కడ ఎంత వచ్చేసింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాలుగు వేల మరి తొమ్మిది నలభై. ఈ విధంగా మరి రావటం జరిగింది. ఓబీసీ కోర్సు మరి ఓబీసీ విషయానికి వస్తే కూడా ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగు 5 ఇయర్స్ 18,000కు వస్తే ఇక్కడ 16,000కు వచ్చేసింది, 16,200 దగ్గర దగ్గర దాదాపు. ఎందుకంటే ఇక్కడ this is R5 data, this is R1 2025 data, this is R5 2024 data. ఈ విధంగా చూడండి, మెకానికల్ ఇంజనీరింగు 4 ఇయర్స్ 1800కు వస్తే ఇక్కడ 1600కే వచ్చడం జరిగింది. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈ విధంగా మరి సిఎస్సి బ్రాంచ్ వస్తే ఇక్కడ 4 ఇయర్స్ 13,000కు వస్తే ఇక్కడ 11,400కు వచ్చింది. జస్ట్ కొద్దిగా డిఫరెన్స్ మార్జిన్తో వచ్చేసింది. సీట్స్ కూడా పెరిగినాయి కాబట్టి సిఎస్సి 5 ఇయర్స్ డ్యూయల్ డిగ్రీ అమ్మ, ఇక్కడ సిఎస్సి 5 ఇయర్ డ్యూయల్ డిగ్రీ 15,000 అయితే ఇక్కడ 12,000కు అయితే వచ్చేసింది. ఒకసారి మరి ఎస్సీ స్టూడెంట్స్, మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే మెకానికల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ 9,400 వస్తే ఇక్కడ 8,000కు వచ్చేసింది. సిఎస్సి 4 ఇయర్స్ 5,500 ఇక్కడికైతే 4,000కు వచ్చేసింది. మరి సిఎస్సి ఇది 5 ఇయర్స్ అమ్మ, 5 ఇయర్స్కి సంబంధించిన డేటా సిఎస్సి 5 ఇయర్స్ కదా, 5 ఇయర్స్ డేటా 6,900కి అయితే ఇక్కడ 4,400కు వచ్చేసింది. సిఎస్సి 4 ఇయర్స్ ఇక్కడ 5,500కి అయితే ఇక్కడ 4,600కి అయితే వచ్చింది. ఈసీఈ మరి CSC EC 4 years course 4 years 7,600కి అయితే ఇక్కడ 4,300కు వచ్చింది. మంచిగానే వచ్చింది, ఇక్కడ కూడా బాగానే వచ్చింది. ఎస్టీ డేటా కూడా ఒకసారి ఎస్టీ డేటా చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఒకసారి ఎస్టీ డేటా చూస్తే mechanical engineering 5 years, mechanical engineering 5 years 3824కి వస్తే ఇక్కడ 3368కి వచ్చేసింది 5 ఇయర్స్. మరి కొద్దిగా కొద్దిగా నీరెస్ట్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కర్నూలు కూడా ఇబ్బంది. మరి ఆర్ సిక్స్లోకి వచ్చేసరికి అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది R1 కాబట్టి R1 నుంచి ఆర్6కి వచ్చేటట్టు అవకాశం ఉంది. సిఎస్సి 5 ఇయర్స్ బ్రాంచి 1800కు వస్తే ఇక్కడ 24, ఇక్కడ చూడండి 2400 అమ్మ. ఇక్కడ చూడండి లాస్ట్ ఇయర్ మనకి సిఎస్సి 5 ఇయర్స్ 1800కు వస్తే ఇప్పుడు సిఎస్సి 5 ఇయర్స్ ఆల్రెడీ 2400కు వచ్చింది. ఎంత లక్కీ, అసలు ముందే వచ్చేసింది, ముందే కోయలు కూసింది అన్నట్ల ముందే కూసింది. మరి 4 ఇయర్స్ సిఎస్సి 4 ఇయర్స్ 2300కు వస్తే ఇక్కడ సిఎస్సి 4 ఇయర్స్ 2200కు వచ్చింది. ఈసీఈ 4 ఇయర్స్, ఈసీఈ 4 ఇయర్స్ 3100 3300కి వస్తే ఇక్కడ ఈసీఈ 4 ఇయర్స్ 2700కు వచ్చేసింది. ఈసీఈ 5 ఇయర్స్, 5 ఇయర్స్ 3300కు వస్తే ఇక్కడ 2560కి రావటం జరిగింది. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి కర్నూలు మరి R2 round 2 కూడా మనము మరి చూద్దాం. రౌండ్ 2లో కూడా మరి ఏ విధంగా అయితే కట్ ఆఫ్స్ వస్తాయో. మరి ఇది రౌండ్ 1 డేటా. రౌండ్ 1 డేటా ఈసారి బ్రహ్మాండంగా అందరికీ సీట్స్ వచ్చినాయి. All the best student. Thank you.